ఈ లోతైన ధ్యాన స్థితుల గురించి అన్నమాట. ఆ సెషన్లో భంతేజీ మన ధ్యాన సాధనలో వచ్చే కొన్ని మామూలు ప్రశ్నలు, ఇబ్బందులు, కొన్ని బౌద్ధ కాన్సెప్ట్స్ గురించి చాలా ప్రాక్టికల్గా, క్లియర్గా చెప్పారు. సరే, అందులోంచి మూడు ముఖ్యమైన పాయింట్స్ ఏంటో చూద్దాం. మొదటిది, గుంపుగా ధ్యానం చేసేటప్పుడు వచ్చే అడ్డంకులు. చూడండి, పక్కన వాళ్ళు కదులుతుంటే మన ఏకాగ్రత దెబ్బతినడం సహజమే కదా. భంతేజీ ఏమన్నారంటే, వీలైనంతవరకు వాళ్ళని పట్టించుకోకుండా మన శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అందరి పట్ల కొంచెం సహనంతో, మెత్త అంటే మైత్రీ భావనతో ఉండటం కూడా హెల్ప్ అవుతుంది. ఇక రెండోది, అసలు మెత్త అంటే ఏంటి? సాధారణంగా దీన్ని లవింగ్ కైండ్నెస్ అంటారు కదా. కాని భంతేజీ దీన్ని లవింగ్ ఫ్రెండ్లీనెస్ అంటే ప్రేమపూర్వక మైత్రి అనడానికే ఇష్టపడతారు. ఎందుకంటే దాని రూట్ వర్డ్ మిత్తా అంటే ఫ్రెండ్ అన్నమాట. ఇది నిజమైన ఫ్రెండ్షిప్ లాంటిది. దీన్ని కరుణ అంటే ఇతరుల బాధ పోగొట్టాలనే ఫీలింగ్తో కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఇక చివరిగా ప్రేమ సంబంధాలు మన సాధన గురించి. ఇద్దరు పార్ట్నర్స్ కలిసి ధ్యానం చేస్తే వాళ్ళ మధ్య రిలేషన్షిప్ బాగుపడుతుంది, గొడవలు తగ్గుతాయి. అయితే భంతేజీ చెప్పిన ఇంకో విషయమేంటంటే, సాధనలో మనం ఇంకా లోతుకు వెళ్లే కొద్దీ ఈ కోరిక, అటాచ్మెంట్ లాంటివి తగ్గుతాయి కదా.